పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని వాక్యానికి లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోండి. ఆమేన్. ఈరోజు వాక్య సందేశము మనం చూసినట్లయితే గుడ్డివారు కన్నులు తెరవబడుట అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గుడ్డివారు ఎవరు అంటే మనందరికీ కూడా స్పష్టంగా తెలుసు. ఏమండి, ఈరోజు మనం చూస్తున్నాం అనేకమైన వారిని, కన్నులుండి కూడా కనిపించలేని వారిని మనం గుడ్డివారు అంటాం కదా. అలాగే చెవులుండి వినిపించలేని వారిని చెవిటివారు అంటాం. నోరుండి మాట్లాడలేని వారిని మోగవారు అంటాం. ఇది సహజంగా మనకి కలిగింది. అయితే ఇక్కడ వాక్యం ఏం బోధిస్తుంది? సర్వాధికారి తండ్రి మనలను ఎందుకు ఎంచుకున్నాడు? ఒక విశ్వాసగా కావచ్చు, ఒక సేవకుడుగా కావచ్చు, ఒక పరిచారకుడిగా కావచ్చు, అసలు ఎందుకు నిన్ను పిలిచాడు అన్న విషయాన్ని మనం ఈరోజు వాక్యంలో మనం నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక యెషయా గ్రంథం 42 అధ్యాయము 6వ వచనంలో చూస్తే ఇక్కడ ఒక వాక్యాన్ని మనం చూద్దాం. ఎందుకు పిలిచాడు ఈరోజు? అక్కడ అంటాడు కదా 6వ వచనంలో, యెషయా గ్రంథం 42వ వచనము, గుడ్డివారు కన్నులు తెరవబడుటకును బంధింపబడిన వారిని విడుదల చేయుటకును అలాగే కష్టంలో ఉన్న వారిని వారికి విడుదల పొందుటకును బందీ గృహంలోంచి బయటికి తీసుకుని వచ్చుటకును నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను అని అక్కడ వాక్యం మనం చూస్తుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇది 100కి 100 పాలు తండ్రిని యెహోవా చెప్పిన మాట. ఎవరికి? ఆనాటి ప్రవక్తలకు, ఈరోజు విశ్వాసులు కానీ సేవకులు కానీ. చాలామంది మనం అనుకుంటుంటాం, దేవుడు నన్ను పిలుచుకున్నాడు, మంచిది. దేవుడి చేత ఏర్పాటు చేసుకోబడిన నీవు అసలు నిన్ను ఎందుకు పిలుచుకున్నాడు దేవుడు అన్న అంశాన్ని మనం ఇక్కడ చూసినట్లయితే ప్రభు అంటారు కదా, గుడ్డి వారి యొక్క కన్నులు తెరవబడుటకు. ఆమేన్.
ఎవరి గుడ్డివారు? ముందు మనం చెప్పుకున్నట్లుగా కళ్ళుండి కూడా కనిపించలేని వారు గుడ్డివారు. కానీ కళ్ళుండి కనిపించిన వారిని కూడా గుడ్డివారు అంటున్నారు ప్రభు ఇక్కడ. ఎందుకు అన్నాడంటే, ఒక మాటలో చెప్పుకుంటే వీరిని మరొక మాటలో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఏంటా మాట అంటే అజ్ఞానులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి అజ్ఞానులు అంటే? ఒక విషయం కోసం 10 మంది చెప్పినా, 100 మంది చెప్పినా, ఇంటి వారు చెప్పినా, బయట వారు చెప్పినా వినిపించుకోకుండా వాటిని అనుసరించకుండా నడుచుకునే వారిని అజ్ఞానులు అంటారు. అయితే వీరు అజ్ఞానులని ఎప్పుడు తెలుస్తుంది? 10 మంది చెప్పిన మాట వినకుండా తన ఇష్టానుసారంగా జీవించినప్పుడు ఏదొక్క రోజున వారు ఏమవుతారంటే పడిపోతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ పడిపోయేటప్పుడు అప్పుడు వారికి అర్థమవుతుంది, నేను అనాలోచనగా ఆలోచించాను, నిజం చెప్పినా వినలేకపోయాను, నిజం కంటికి కనిపిస్తున్నా చూడలేకపోయాను అని అప్పుడు బాధపడతారు. కానీ ప్రభు ఏమన్నంటే, నీవు అందులోకి వెళ్ళకముందే, అంటే బందీ గృహంలోకి వెళ్ళకముందే, చీకటిలోకి వెళ్ళకముందే, నీవు నష్టపోకముందే, ఇదిగో నేను నీకు వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాను, వినండి అని ఈరోజు మనకు చెప్తున్న మాట ఇది. కొన్ని వందల సంవత్సరాల క్రితము యెషయా గారికి చెప్పిన మాట అది. కానీ ఈరోజు మనకు చెప్తున్న మాట, మీరు వారి వల్లే ఉండొద్దు, వారి వల్లే జీవించవద్దు, ఏ మాటను నిర్లక్ష్యంగా వినవద్దు, మీకు కంటికి కనిపిస్తున్నది నిజమని నమ్మొద్దు అని ఖచ్చితంగా తండ్రి మనకు వివరంగా చెప్తున్న మాట మనం నమ్మాలి. అలా నమ్మిన వారిని, అలా నమ్మకంతో జీవించే వారిని మాత్రమే తండ్రి అంగీకరిస్తాడు, ఆకర్షిస్తాడు. వారికి ఆపద కలిగినప్పుడు ఆదుకుంటాడు. ఇది ఖచ్చితంగా మనం నేర్చుకోవాల్సిన గుణ పాఠం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాగ నడుచుకునేవారు ఎంతమంది? కానీ ఈరోజు పరిస్థితులను చూస్తుంటే ఇలాగా వ్యతిరేకంగా జీవించేవారు చాలామంది ఉన్నారు. వ్యతిరేకంగా జీవిస్తూ దేవుని యొక్క మాటకు విని విడిచిపెట్టేవారు, కంటికి కనిపిస్తున్న తప్పించుకునేవారు చాలామంది ఉన్నారు. నీవు సువార్త చేసో, వాక్యం బోధించో, లేక ఒక చక్కటి గీతం పాట పాడో, లేక చక్కగా వాయిద్యాలు వాయించో, లేక అనుకువగా నీవు ఆలయంలో పరిచర్య చేస్తూనో జనాంగాన్ని ఆకర్షించుకుంటున్నాం మంచిది. కానీ వీటికంటే ముఖ్యమైనది ఏంటంటే సత్యాన్ని తెలుసుకోవడము. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే క్రీస్తు వారు ఒక మాట అంటారండి మత్తయి సువార్తలో, గ్రుడ్డివాడు గ్రుడ్డివాడికి దారి చూపించునా. ఏంటంట? గ్రుడ్డివాడు గ్రుడ్డివాడికి దారి చూపిస్తాడా అని అడిగాడు అక్కడ. అంటే అజ్ఞాని అయిన వాడు విజ్ఞానంలోకి నిన్ను నడిపిస్తాడా అని అక్కడ మాట మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. గుడ్డివాడు గుడ్డివాడికి ఎలా చూపిస్తాడండి? అందరికీ తెలిసిన విషయం ఇది, రహస్యం ఏమి లేదు. వీడు గుడ్డివాడు ఉండి ఇంకో గుడ్డివాడికి ఎలాగా త్రోవ చూపిస్తాడు అంటే, వీడు అజ్ఞానంలో ఉంటూ విజ్ఞానాన్ని బోధించగలడా? వీడు తెలివి తక్కువగా జీవిస్తూ తెలివైన మాటలు చెప్పగలడా? లేడు. అదే చెప్పిన క్రీస్తు. ఇక్కడ తండ్రి కూడా చెప్తున్న మాట అదే, గుడ్డివారి యొక్క కన్నులు తెరవబడుటకు, బందీగా బంధింపబడిన వారి యొక్క కట్లను విప్పుటకు, బందీ గృహంలోంచి బయటికి తీసుకుని వచ్చుటకు మాత్రమే నిన్ను నేను ఎంచుకున్నాను అని స్పష్టంగా చెప్తున్నాడు. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, ఇంత ఖచ్చితంగా ఇంత నిబ్బరంగా దేవుని యొక్క పని చేసేవారు ఎంతమంది, దేవుడికి లోబడేవారు ఎంతమంది, అది మనం తెలుసుకోవాలి. ప్రియ సహోదరులారా, కాలం గతించిపోతుంది, కాలం మన ముందు నుంచి వెళ్ళిపోతుంది. మనం ఏ పని ఆపినా, ఏ పని చేసినా ఆగలేనిది, మనకి అందలేనిది ఒకటి ఉంది ప్రపంచంలో. దాన్ని నువ్వు పట్టుకోవాలంటే పట్టుకోలేవు. నీ మాట అది వినదు, నిన్ను అది వెంబడించదు, నీవే దాన్ని వెంబడించాలి. నీ వెనకాల అది రాదు, నీవే దాని వెనకాల వెళ్ళాలి. ఏంటిది? కాలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతే కదండి. కాలాన్ని మనం ఆపగలమా? గడియలను మనం ఆపగలమా? కాలము గడియలు మన మాట వింటాయా? వినవు. అది ఆ కాలమని చక్రము తిరుగుతూనే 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 వెళ్ళిపోతుంటుంది. దానితో పాటు మనము వెళ్ళిపోవాలి తప్ప మనం ఆగమన్న దగ్గర ఆగదు, వద్దంటే రాకుండా ఉండదు. కనుక ఈ కాలచక్రంలో మనం తిరుగుతున్న ఓ మానవుడా, నీవు దేవుని యొక్క మాట వింటున్నావా? వినగలిగితే ధన్యుడివే, ధన్యురాలివే. చాలామంది ఆస్తులు పోగొట్టుకుంటారు, మరలా సంపాదించుకుంటారు. పదవులు పోగొట్టుకుంటారు, మరలా సంపాదించుకుంటారు.
వారికి కావాల్సింది ఏదైనా పోగొట్టుకుంటే మరలా సంపాదించుకోవచ్చు. ఒక విద్యార్థి పరీక్ష రాసి ఆ సంవత్సరం ఫెయిల్ అయిపోతే మరొక సంవత్సరం పాస్ అయ్యే అవకాశం ఉంది. ఇవన్నీ మామూలుగా భూమి మీద జరుగుతున్నాయి. కానీ దేవుడిచ్చిన వాగ్దానాన్ని పోగొట్టుకుంటే మరలా దాన్ని పొందుకోవడం చాలా కష్టం, మరలా దాన్ని సంపాదించుకోవడం చాలా కష్టం, మరలా దానిని అనుసరించడం కూడా కష్టమే. అందుకే మనం ఈ నష్టపోకుండా, మనం అజ్ఞానంలో పడకముందే, నష్టపోకముందే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరులారా, వినండి మాటలు. విన్నవారు ధన్యులు, నిలబడిన వారు ధన్యులు, వాటి ప్రకారంగా జీవించాలని ఆశపడిన వారు ధన్యులు. వారికి మాత్రమే దేవుడు తోడే ఉంటాడు, అందరికీ కాదు. ప్రభు అంటాడు కదా, ప్రభు ఒక దగ్గర ఒక మాట అంటాడు, నీవు నా మాట వినలేనప్పుడు, నన్ను అనుసరించలేనప్పుడు, అసలు నా తలంపే నీలో లేనప్పుడు, నా పరిశుద్ధాత్మ నీకు ఇచ్చిన దాన్ని వినియోగించుకోలేనప్పుడు నిన్నెవరు నా దగ్గరికి రమ్మన్నారు అంటాడు ఒక దగ్గర. ఎక్కడది? ఇదే యెషయా గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు కదా. ఏమన్నాడండి అక్కడ? మీరు నాకు కనిపించవాలని వస్తున్నారే కానీ, ఏంటి? మీరు నాకు కనిపించాలని వస్తున్నారే కానీ అసలు నా ఆవరణంలోకి రమ్మని పిలిచిన వాడు ఎవడు అని ఒక ప్రశ్న వేశాడు పరమ తండ్రి. ఆవరణము అంటే వాకిలి. ఇక్కడ ఆలయం అనగా మూడు భాగాలు, అంత ఆలయం కాదండి. ఒకటి ఆవరణము, రెండోది పవిత్ర స్థలము, మూడోది అతి పవిత్రమైన స్థలము. ఆవరణము అంటే వాకిలి, అంటే గుమ్మం. పవిత్ర స్థలము జనాంగం కూర్చున్న స్థలం అది. అతి పవిత్ర స్థలము యాజకుడు నిలబడే స్థలము. ఇలాగ ఆలయము మూడు భాగాలు, ఒకటి కాదు. అసలు ప్రభు ఏమన్నాడంటే లోపల ప్రవేశించడం మాట అట్టే పెడితే, పక్కన పెడితే, నిన్ను నా వాకిట్లోకి రమ్మని నిన్ను ఎవరు పిలుస్తారు? నీవు వస్తున్నవే కానీ కేవలము కేవలము జనాన్ని మెప్పించడం కోసము కనిపించాలని ఎవరికి నీ ఎదురుగుండా కనిపిస్తూ సేవకులకో సేవకురాలకో విశ్వాసకో కనిపించడానికి వస్తున్నావే కానీ అసలు నిన్ను నేను పిలిచానా అని ప్రశ్నిస్తున్నారు అక్కడ. ప్రియ సహోదరులారా, అంటే దేవుడి చేత ఆకర్షించబడాలే కానీ దూషించబడకూడదు. దేవుడి చేత హెచ్చించబడాలే కానీ మనము తగ్గింపుతనంలోకి వెళ్ళకూడదు. దేవుడి దగ్గర వినయ విజేతలు కలిగిన వారుగా జీవించాలే కానీ మూర్ఖులు అహంకారుల వల్లే జీవించకూడదు. అలాంటి వారి యొక్క కన్నులు తెరవడానికే ఈరోజు నీకు అధికారం ఇచ్చాడు.
నీకు అన్ని రకాలుగా అధికారం ఇచ్చాడు, స్త్రీలు కానీ పురుషులు కానీ. ఎందుకు అంటే అలాంటి వారి యొక్క కన్నులు తెరవబడి వారికి దేవుని కోసం చెప్పి వారిని దేవుళ్ళలోకి నడిపిస్తున్నారే వారు ధన్యులు. దేవుని స్తోత్రం. బందీ గృహము ఇది అందరికీ తెలిసే. ఏ గృహము? గృహం అనగా ఇల్లు కదా. ఏ ఇంట్లో నుంచి తీసుకొచ్చాడు నిన్ను? పోనీ మన పూర్వీకులను ఇశ్రాయేలు ప్రజలను ఏ ఇంట్లో తీసుకొచ్చాడు? ఐగుప్తు దేశము అని ఆ ఇంట్లో బయటికి తీసుకొచ్చాడు. అది బందీ గృహము. అలాగే కష్టాల్లో, కన్నీళ్ళు, వేదనలో, శోధనలో, ఆర్థిక స్థితిలో, అప్పుల్లో, రోగంలో ఉన్న ఈ ఇంట్లోంచి వెలుగు అనే ఇంట్లోకి తీసుకుని వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దీవెన అనే ఇంట్లోకి తీసుకుని వచ్చాడు. పరిశుద్ధత అనే ఇంట్లోకి తీసుకుని వచ్చాడు. పరిశుద్ధాత్మ అనే ఇంట్లోకి తీసుకుని వచ్చాడు నిన్ను దేవుడు. ఎక్కడి నుంచి? చీకటి జీవితంలోంచి వెలుగులోకి నడిపించాడు. ఒక మాట చెప్పాలంటే అలాంటి చోటు నుంచి రక్షించిన దేవుణ్ణి నీవు ఎలాగా ఆరాధించాలి, ఎలాగ స్తుతించాలి, ఎలాగ అంగీకరించాలి తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవెక్కడ పడిపోయావో నీకు తెలుసు, దేనికోసం అల్లాడుతున్నావో నీకు తెలుసు, ఏది కావాలని కోరుకుంటున్నావో నీకు తెలుసు, ఏది సంపాదించుకోవాలని ఆరాటపడుతున్నావో నీకు తెలుసు. ఎందుకంటే కొన్ని విషయాలు మాత్రమే ఎదుటి వారు చెప్పగలుగుతారు, కానీ కొన్ని విషయాలు వారి వారి అంతరాత్మలు దాచుకొని మూలుగుతూ బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటారు. అలాంటి సమయంలో దేవుడు అంటున్నాడు, నిన్ను నేను విడుదల చేయడం కోసమే ఇదిగో నేను ఒక దూతను పంపిస్తున్నాను అంటున్నాడు అక్కడ. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఈరోజు మనం కష్టపడుతున్నాము, నష్టపోతున్నాము, కన్నీరు కారుస్తున్నాము. దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నాయందు నీవు నమ్మికుంచినట్లయితే, ఇదిగో నేనిచ్చిన ఆ యొక్క క్రియ నువ్వు చేయగలిగితే, నా మాట నీవు వినగలిగితే, నిన్ను నీతో పాటు ఉన్న వారిని అందరూ కూడా వెలుగనే గృహంలో నేను రప్పించుతాను అంటున్నాడు. బందీ గృహంలో కాదండి, వెలుగనే గృహము, విడుదల అనే గృహంలోకి మనల్ని రప్పిస్తారని ఈ వాక్యం ద్వారా బోధిస్తున్నాడు. ఈరోజు మనం చూస్తున్నాం లోకంలో మనం చూస్తున్నాం, మన కేవలం క్రైస్తవులమే కాదండి, ప్రతి మనిషి కూడా ఇరుకు అనే ఇబ్బందులు పడి ఉన్నాడు, కష్టాలు అనే ఇబ్బందులు పడి ఉన్నాడు, అప్పులనే ఇబ్బందులు పడి ఉన్నాడు, అనారోగ్యం అనే ఇబ్బందులు పడి ఉన్నాడు, అనేక సమస్యల ఇబ్బందులు పడి ఉన్నాడు. కొన్ని కొన్ని సమస్యలు తల్లిదండ్రులకు చెప్పుకోలేని సమస్యలు కొంతమంది స్నేహితులకు చెప్పుకుంటారు, స్నేహితురాలకు చెప్పుకుంటారు. అలాగే భార్యతో చెప్పుకోలేని సమస్యలు వారి యొక్క స్నేహితులతో చెప్తారు.
కొన్ని ఉంటాయి మానవ జీవితంలో. ఆ సమస్యలకు పరిష్కారం ఇచ్చేది దేవుడే. అందుకంటున్నాడు, అటువంటి వారిని విడుదల చేయడం కోసమే నా దూతలను పంపుచున్నాను. ఆ దూతల మాటలు మీరు విని నన్ను అంగీకరించండి, అన్ని విషయాల్లో మీకు సహాయం చేస్తాను అని వాగ్దానం ఇచ్చిన దేవుని మనం ఎంతైనా నమ్మదగిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఈరోజు నువ్వు ఎందులో నలిగిపోతున్నావో, దీనికోసం ఆరాటపడుతున్నావో, అవన్నీ కూడా రాబోతున్న దినాలు, జరగబోతున్న దినాల్లో ఖచ్చితంగా విశ్వాసంతో మనం ఉండిన ఎడల, ఆయన యందు గురి కలిగి ఉండిన ఎడల, ఆ బందీ గృహంలోంచి, చీకటి గృహంలోంచి విడుదల చేసి మన యొక్క కన్నులు తెరవబడి జ్ఞానం అనే నేత్రాలు మనకు పెట్టి దేవుడు ఏం చేస్తాడు? తన బిడ్డలుగా అంగీకరించి ఈ భూమి మీద మనం జీవించినంత కాలం కూడా కృపాక్షేమములు మన వెంట వచ్చేలాగా నన్ను ఆశీర్వదిస్తానని తెలియజేస్తున్నాను. కావున ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న మీరు కృపాకాలము మీకు రాబోతుంది. కృపాక్షేమములు దేవుడు ఇవ్వబోతున్నాడు. కృపతో మిమ్మల్ని మీ కుటుంబాలను నింపబోతున్నాడు. ఆయన దీవెనలు మీ మీద బహుగా కుమ్మరించబోతున్నాడు. ఆయన ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు అని నమ్మమని ప్రభు ద్వారా మీకు తెలియజేసుకుంటూ మరి ముందుకు కొనసాగుదాం. ప్రియ సహోదరులారా, దేవుడు చేసే ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు అనేకమైన మన ఎడల ఉన్నాయి. అయితే నీవు అహంకారుడు వలె, గుడ్డివాడి వలె జీవించకుండా ఆయన మాటకు లోబడినప్పుడు నీవేదైతే అడుగుతున్నావో అడుగుడి ఇవ్వబడును అన్నట్లుగా దేవుడు మనకి అన్ని విషయాల్లో కూడా విడుదల చేసి నిలబెడతాడని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు కలిగిన దేవానికి వందనములు, సర్వాధికారి నీకు స్తుతులు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాట్లాడవు. నిజమేనా? నన్ను ఎందుకు పిలుస్తావు, వీరిని ఎందుకు పిలుస్తావు, అనేకులను ఎందుకు పిలుస్తావో నీ వాక్కు ద్వారా మాట్లాడు. ఒకవేళ మేము ఎవరైనా అజ్ఞానులుగా ఉంటే, అయ్యా తండ్రి నిజం గ్రహించలేని, నిజం చూడలేని వారుగా ఉంటే, అయ్యా మమ్మల్ని ఆ బందీ గృహంలోంచి, చీకటి గృహంలోంచి విడుదల చేసి నీ సత్యాన్ని గ్రహించగలిగిన నీతి గల తండ్రి నా ప్రభు నీ మార్గంలో నడుచులాగును మాకు కృప చూపించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొక్కసారి ప్రభు నామములో వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.